నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల పరిధిలో ప్రముఖ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పార్టీ నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు సంసిద్ధమైన కంబాల శ్రీనివాసరావు గారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, బీజేపీ నాయకులను మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయనున్నారు. ఈ సందర్భంగా రామసేన రెండు వేల ఇరవై ఆరు డైరీలను అందజేయడానికి బయలుదేరిన విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు. ఈ కార్యక్రమంలో రామసేన పెద్దలు, బీజేపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నూతన రాబోయే నూతన సంవత్సరంలో మేము ఈ రోజు అందరం కూడా భారతీయ జనతా పార్టీ నాతో పాటు నడుస్తున్న ప్రముఖ నాయకులందరితో కలిసి మేము ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన ప్రజాప్రతినిధుల్ని, అలాగే ప్రభుత్వ అధికారుల్ని, ముఖ్యమైన వాళ్ళు ఎవరంటే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అలాగే ముఖ్యమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో మాకు అందుబాటులో ఉన్న వారందరికీ కూడా కలెక్టర్ గారు, అంటే ప్రభుత్వాధికారులు కలెక్టర్ గారు కూడా ఉంటారు. సో వీరందరి ప్రముఖమైన అంటే విశిష్టమైన ప్రముఖులైనటువంటి వాళ్ళందరినీ కూడా మేము కలిసి మా సంస్థ తరపున, రామసేన తరపున డైరీ ఒకటి వేయించాం. అలాగే క్యాలెండర్ కూడా ఉంది మాకు. అలాగే ఒక మంచి గిఫ్ట్ గిఫ్ట్ బాక్స్ తోటి అందరినీ కలిసి వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మేము బయలుదేరాం. రాజమండ్రి, కాకినాడలో ఉండే ప్రముఖులందరినీ కలిసి వారికి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి కనుమ మకర సంక్రాంతి, భోగి మకర సంక్రాంతి కనుమ శుభ ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతో మేమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేమందరం బయలుదేరుతాం. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, జై నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బిక్కిరి విశ్వేశ్వర గారి నాయకత్వం, బిక్కి నాగేంద్ర గారి నాయకత్వం, మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతాకి జై, బీజేపీ.
కంపల్సరీగా నాయకత్వం, కంపల్సరీగా నాయకత్వం.